హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయము రెండవ వచనము, యెహోవా వలనే నాకు సహాయము కలుగును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనకి దేవుని వద్ద నుండి సహాయం కలుగును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మన జీవితంలో జరిగిస్తాడండి. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు. ప్రతి వాగ్దానానికి తన ప్రియకుమారుని ద్వారా మన వారసుల్ని చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని అడుగుదాము, దేవుని వద్ద మనము సహాయం పొందుకుందాము. ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, యెహోవా వద్ద నుండి నాకు సహాయం కలుగును. ఈ రోజు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో దేవుని వద్ద నుండి మీకు సహాయం అందబోతుంది. హల్లెలూయా. నీకు ఎలాంటి సహాయం అంటే ఎటువంటి పరిస్థితులైనా దేవుడు నీకు తోడుంటాడండి, ఏ విషయంలో. ఎందుకంటే భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు దీంట్లో ప్రతి విషయంలో నీతో తోడుగా ఉంటే ఏమవుతుందో చెప్పనా? భూమిని ఆకాశాన్ని ఆయన సృజించాడు. ఎక్కడ ఏది ఉంటుందో ఆయనకే తెలుసు. ఏ విషయాన్ని ఎలా డీల్ చేయాలో, ఏ విషయంలో ఎలా బయటకు రావాలో ఆయనకే తెలుసు. కాబట్టి ఆయన వద్ద నీకు సహాయం అందబోతుంది. నువ్వు ఆయన మీద ఆధారపడే వ్యక్తిగా నీవు ఈరోజు ఉన్నావు. ఆయన మీద ఆధారపడే వ్యక్తి నువ్వు ఎలా మారిపోయావు? ఎప్పుడైతే తన ప్రియకుమారుని విశ్వసించినావో ఆయన మీద ఆధారపడే వ్యక్తికి నువ్వు మారిపోయావు. తన ప్రియకుమారుడిగా నువ్వు మారిపోయావు. కాబట్టి యేసు పొందిన గాయాల్లో నువ్వేం ఏం జరిగింది? నీకు స్వస్థత కలిగింది. అంటే రీతి నీ యొక్క పాపమంతా తొలగిపోయి దేవుని యొక్క నీతి నీలోకి వచ్చింది. తన ప్రియకుమారుని వల్ల నువ్వు మారిపోయావు. కాబట్టి ఈరోజు ప్రతి విషయంలోనూ పగటి వేళనైనా సరే, రాత్రి వేళనైనా సరే, పగటి ఎండ దెబ్బనైనా, రాత్రి వేళ కలుగు భయంకైనా సరే, ఏ విషయంలో సరే నిన్ను దేవుడు బయటకు తీసుకొచ్చేస్తాడు. హల్లెలూయా. నువ్వు ఆయన మీద ఆధారపడే వ్యక్తిగా నువ్వు ఉంటే, ప్రతి విషయాన్ని ఆయన అడిగే వ్యక్తిగా నువ్వు ఉంటే, ప్రతి విషయానికి సమాధానం ఇచ్చే దేవునిగా నీ దేవుడు ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం ప్రతి ఒక్కరూ నీకు ఏదైతే సహాయం కావాలో, ఈరోజు నీకు ఎంతకాలంలో అయితే సమాధానం కోసం ఎదురు చూస్తున్నావో ఆ సమాధానం నీకు వచ్చును గాక. ఏదైతే రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నావో ఆ రిజల్ట్స్ నీకు గొప్ప అద్భుతము జరుగును గాక. అటు రీతిగానే ఎవరైతే ఎగ్జామ్స్ రాయించున్నారో, ఎగ్జామ్ హాల్లో ఉండగా నువ్వు చదివిన మొత్తాన్ని దేవుడు నీకు సహాయం అందచేయును గాక. హల్లెలూయా. ఎందుకంటే ప్రతి విషయంలో దేవుడు మనకు తోడే ఉంటాడు. కాబట్టి నువ్వు ఈరోజు అడుగు, అడిగిన సమస్తాన్ని పొందుకో. ఎందుకంటే అడుగుడే మీకు ఇవ్వనన్నాడు కదా దేవుడు. ఈరోజు అడుగుదాం, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నావో దేవుడు నీకు సహాయం చేస్తాను. ఇదిగో దేవా, ఈరోజు నాకు ఈ వాగ్దానం ఇచ్చి ఉన్నావు, ఈ వీడియో చూస్తాను, నీకు నీకు ఏదైతే సహాయం కావాలో అది నువ్వు అడుగు. ఈరోజు ఖచ్చితంగా నీకు దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో దేవా, మీ వద్ద నుండి తండ్రి, ఇదిగో తండ్రి, ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో తండ్రి, ఈ వీడియో చూస్తుంటే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తుందండి, వారు ప్రతి ఒక్కరికి సహాయం కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి, సమాధానం కలుగునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణాల్లో మీరే తోడు నడిపించండి తండ్రి. అటు రీతి తండ్రి, ఎవరైతే తండ్రి అనారోగ్యంతో ఇదిగో తండ్రి ఈ వీడియోలో తండ్రి ఏకీభవిస్తున్నారో తండ్రి, ప్రతి అనారోగ్యం తండ్రి ఆరోగ్యంగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి. తల దగ్గర ఉన్న తండ్రి అరికాల వరకు ముట్టి స్వస్థపరచబడను గాక అని ప్రవచిస్తాం తండ్రి. అదే రీతి ప్రతి ఆర్థిక ఇబ్బంది ఆర్థిక సమృద్ధిగా మారును గాక అని ప్రవచిస్తాం తండ్రి.
ఎగ్జామ్స్ రాయించిన బిడ్డలను జ్ఞాపకం చేసుకుని తండ్రి, ప్రతి బిడ్డకు మీరు తోడై నడిపించండి తండ్రి. ఆ బిడ్డలందరికీ నీ యొక్క జ్ఞానాన్ని ప్రవచిస్తాం తండ్రి. నీ జ్ఞానం కలవారు తండ్రి ప్రతి ఒక్క దాంట్లో విజయం పొందుతారు తండ్రి. ప్రతి ఎగ్జామ్స్ రాయించిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించి మంచి జ్ఞానంతో నింపి తండ్రి, మంచి దానికి ఎదుగు మంచిగా ఎగ్జామ్స్ రాయడానికి సహాయం దయచండి. ప్రతి టెన్షన్ తీసివేసి తండ్రి, నీ యొక్క ధైర్యాన్ని తండ్రి ఎగ్జామ్స్కి వెళ్ళే బిడ్డకు ప్రవచిస్తున్నాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్క బిడ్డకి తండ్రి మీరే సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.